మళ్ళీ వచ్చిన చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
గొప్ప అవకాశంతో పాటు దత్తపుత్రుడుగా చేసుకున్న చిరు కోసం చాలా ఆనందంగా ఉంటూ మన ముందుకి వచ్చేసిన పల్లవి ప్రశాంత్. విజేత అయినప్పటికీ ప్రశాంత్లో ఆ గర్వం అనేది ఏమాత్రం కనిపించడం లేదు. ఆఖరికి ఎప్పుడూలానే రోజువారీగా పొలంకి వెళ్ళడం, పనులు చేసుకోవడం వంటివి చేస్తూ మట్టిని ఎప్పుడు ప్రేమిస్తా మట్టివాడిని అంటూ చెప్పుతూ వస్తున్నారు. ఇప్పటికీ కస్టడీ అంటూ పోలీస్ స్టేషన్స్ అంటూ ఇలా చాలా వాటిల్లో అయితే చిక్కుకున్న పల్లవి ప్రశాంత్ వాటన్నిటి నుండి ప్రశాంతత పొందాలంటే అది ఓన్లీ నా పొలంలోనే దక్కుతుంది అంటూ మట్టి దగ్గరికి వెళ్ళి ఎండలో అయితే పొలం పనులు చేసుకుంటూ మరోసారి కనిపించేశారు. ఇప్పటికే శివాజీతో పాటు ఎవరు వీరందరూ ప్రశాంత్కి ఎప్పుడు తోడుంటామని చెప్పడమే గాని అసలైన తోడు ఇచ్చింది మాత్రం బోలా అనే చెప్పుకోవచ్చు. ఇక కోర్టుల చుట్టూ తిరుగుతూ ప్రశాంత్ బయటకు వచ్చే వరకు మీడియా ముందు పోరాడుతూ కనిపించేశారు. అలానే అమర్దీప్ కూడా ఇంకా ఆ కార్ సంఘటన జరిగినప్పటి నుండి దాని నుండి కోలుకోవడం, అలానే ఆ విషయాల నుండి బయటపడడానికి ఇంకా సమయం పడుతుంది అంటూ తెలియజేసుకుంటూ అలానే తనకి ఆ సమయంలో కాపాడిన వారికి ఎప్పుడు రుణపడి ఉంటాను అంటూ ఒక స్పెషల్ వీడియోని షేర్ చేసుకోవడం జరిగింది సోషల్ మీడియాలో. ఈ విధంగా అమర్ ప్రశాంతులు.